మార్కు పది పదహారులో వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను అని చూడగలము. దేవుడిచ్చే ఆశీర్వాదము కోసము ప్రతి మనిషి ఆశిస్తాడు, పొందుకోవటానికి ప్రయత్నిస్తాడు. అయితే ఈ వచనంలో మాత్రం వీరు ఆశీర్వాదం కోసం వచ్చిన వారు కారు. అయినప్పటికీ ఊహించని ఆశ్చర్యమే జరిగింది. ఇది యూదయ ప్రాంతంలో జరిగిన సంఘటన. ప్రభు అయిన యేసుక్రీస్తు అక్కడికి వచ్చాడు. ఆ ప్రాంతంలో అనేక మంది ఉన్నప్పటికీ కొంతమందికి మాత్రమే ప్రభు దగ్గరికి రావాలి అనిపించి వచ్చారు. వీరేమీ అనారోగ్యము కలిగిన వారు కారు, కానీ ఆశ కలిగిన వారు. వీరు పిల్లల మీద ప్రేమ కలిగిన తల్లిదండ్రులు. ప్రభువు తమ పిల్లలను ముట్టుకుంటే చాలు అనే ఆశతో వచ్చారు. అయితే వారు ఊహించని రీతిలో ప్రభువు వారిని ముట్టుకోవటమే కాదు, ఎత్తుకున్నాడు, కౌగిలించుకున్నాడు, చేతులుంచి ఆశీర్వదించాడు అని చూడగలము. ఆ చిన్న బిడ్డలు తమ జీవితకాలానికి కావలసిన ఆశీర్వాదమును పొందుకుని ఉంటారు. ఎందుకంటే ఆయన ఇచ్చే ఆశీర్వాదము జీవితకాలము కొనసాగగలదు, తరతరములకు కూడా నిలవగలదు. వీరిని ఆశీర్వదించే సమయంలో వారి తల్లిదండ్రులను గద్దించిన శిష్యులను కోపపడటము మనము చూడగలము. ఇంతలా ప్రభువు చేయటానికి కారణం ఏంటంటే అసూయ, స్వార్థం, పగ, పాపము, చెడుతనము తెలియని లేని మనస్సులు ఆ చిన్న బిడ్డలవి. ఇలాంటి వారిదే దేవుని రాజ్యము అని చెప్పటము చూడగలము. క్రైస్తవులుగా వీటిని కలిగి ఉండటం కుటుంబాల్లో ఆశీర్వాదానికి, సంఘ క్షేమాభివృద్ధికి ఆటంకమే అని బైబిల్ చెప్తున్నటువంటి సత్యం. చిన్న బిడ్డల వలె ఈ విధంగా పాపము లేని జీవితాలను కలిగి ఉంటే, ఆయనను అనుసరిస్తూ ఉంటే ప్రభువు తప్పకుండా అడగకుండానే మనలను కూడా ఆశీర్వదించగలడు.